నాకేం ఫరకపడదు. ఏ ఉంటే ఏంటి, ఇప్పుడు ఆయన ఉన్నాడు అనుకుంటే ఓ బాగుంటుంది, లేదు అనుకుంటే కూడా బాగానే ఉంటుంది.
మీరేమనుకుంటారు వ్యక్తిగతంగా? నేను అడిగిన యాజ్ అ జర్నలిస్ట్గా.
నాకేం లేదు, నమ్మకం లేదు.
నమ్మకం లేదు. మీరు బైరి నరేష్ కాల్ చేసిరా?
కలిసిన నేను, కాల్ చేసిన.
కలిసిరా? కాల్ చేసి ఏం మాట్లాడారు మీరు?
మాట్లాడిన తప్పు తమ్ముడు అని చెప్పిన ఆయనకి.
మాట్లాడే తప్పు తమ్ముడు అన్నారు.
చెప్పిన నేను.
మీకు నమ్మకం లేదంటున్నారుగా మీరు ఇప్పుడు దేవుడు అంటే.
ఏది దేవుడు నమ్మటం వేరు, నమ్మిన వాడిని ఇన్సల్ట్ చేయటం, నమ్మిన వాడిని హ్యూమిలియేట్ చేయటం వేరు. మీకు నేను దేవుడు లేడు సార్, నాకు దేవుడు లేడు, నేను దేవుడు లేడంటే ఓకే, ప్రాబ్లం లేదు కదా. మీరు దేవుడిని నమ్ముతున్నారు, దేవుడిని నమ్మితే నేను హెక్కిల్ చేయకూడదు కదా. దాని మీద ఒక రకంగా మాట్లాడతాం అనేది కరెక్ట్ కాదు. ఆయన ఆ రోజు మాట్లాడింది నాకు నచ్చలేదు, అది చెప్పిన నేను.
రైట్, ఓకే. ఒక విషయాన్ని
నువ్వు ఆ మాట్లాడతాం తప్పు అయ్యా అట్లా మాట్లాడి ఆయన కూడా ఒప్పుకున్నాడు. అవునన్నా నేను కూడా అనుకున్నా, తర్వాత చెప్పినాక నాకు అనిపించింది, సారీ, ఇంకెప్పుడు మాట్లాడను అని చెప్పిండు. నాకు ఆ మాట చెప్పిండు ఆయన.
కానీ సర్వైవల్ ఎట్లా? ఇప్పుడు ఒక విషయము లేదు అని మీరు నమ్మింది, కాదు అని మీరు అనుకుంది నా వరకు రావాలి అని అంటే దాని ప్రాచుర్యం ఎట్లా జరగాలి, అది ఎట్లా పాకాలి నా దాకా?
ఎందుకు నాకు ఫస్ట్ దేవుడు ఉన్నాడా లేడా నీకేంటండి సంబంధం?
సరే, దేవుడు
నాకు లేదు, నేను ప్రాచుర్యం ఎందుకు, నేను దేవుడు లేడు అని ప్రచారం ఎందుకు చేయాలి అసలు ఫస్ట్ పాయింట్. నేను ఇప్పుడు నేను నేను నమ్మను. మా ఆవిడ నా రోజు పూజలు చేస్తుంది, చేసుకుంటే ఆమె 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 నమ్మకం ఆమెది. నువ్వు డైవర్స్ ఇవ్వనా నేను ఇప్పుడు ఆమెకి? ఇది నాకు అర్థం కాలేదు. నా ఇష్టం, నాకు ఇష్టం లేదు దేవుడు అంటే, దేవుడు అంటే ఇష్టం లేదు కాదు, ప్రచారం.
అంటే ప్రచారం చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు దేవుడు లేడు ఇప్పుడు సార్, ఇప్పుడు నాతో పాటు ఉన్న 10 మందికి తిండి లేదు సార్, ఇక్కడ నానా కష్టాలు పడుతున్నారు, అవకాశాలు లేవు, రకరకాల సమస్యలు ఉన్నారు.
అవును,
నేను మనిషినిగా వాళ్ళకి సహాయం చేయగలిగితే చాలు. అది మానేసి నేను దేవుడు ఉన్నాడా లేడా దీని మీద ప్రచారం చేస్తే వాడికి అన్నం పెడతాం చెప్పండి? వాడి నా 10 మంది నా మాట వింటారు.
లేదు, పెట్టలేం,
ఆ 10 మంది దగ్గర కూర్చుని అదే నీకు దేవుడు లేడాయా అంటే అలాగే అన్న, దేవుడు లేడు, అయ్యా నన్ను బొవ్వ పెడతాడా ఎవడన్నా?
పెట్టరు, లేదు.
దేవుడు ఉన్నాడంటే బొవ్వ పెడతారా? మరి మనం వాళ్ళని గురించి మనం ఆలోచించి వాళ్ళకేమన్నా చేయగలిగితే చాలు. కానీ నేను అనేది ఏంటంటే you talk about మానవత్వం, మానవత్వంగా మనం ఏం చేయగలం అని చెప్పండి. దేవుడు ఉంటే ఉన్నాడు అనుకున్నాడు ఉంటాడు, లేని వాడికి లేడు. నువ్వు దీన్ని ప్రచారం చేయటం మాత్రం తప్పు అనేది నా ఫీలింగ్.
ఓకే,
దేవుడు ఉన్నాడో లేడో నాకు అనవసరం, దాన్ని ప్రచారం చేయాల్సిన అవసరం లేదు అనేది నేను నమ్ముతా.
రైట్. ఇంకొక విషయము, అంబేద్కర్ ఒక మాల మాదిగల కంటే దళితుల కంటే ఎక్కువగా బీసీ వర్గాలకు మహిళలకు ఎక్కువ అధికారాన్ని ఇవ్వాలి, వాళ్ళు పైకి రావాలని, రిజర్వేషన్ రావాలని చెప్పేసి పోరాడినటువంటి వ్యక్తి అంబేద్కర్ కదా. అంబేద్కర్ను ఓన్లీ దళిత్స్ ఓన్ చేసుకున్నారు, బీసీలు ఓన్ చేసుకోలేకపోయినారు. దీనికి మీరు ఏం చెప్తారు దీనిపైన?
ఏమో సార్, నాకు అంత డెప్త్గా నాకు తెలియదు అంబేద్కర్ గురించి. కానీ అంబేద్కర్ని ఇప్పుడు అందరూ నాకు తెలిసి ఆయన కాన్స్టిట్యూషన్ చేసినంత వరకు సమాజంలో సమానత్వం కావాలి, అందరూ బాగుండాలి అనే నాకు అర్థమైంది చెప్తున్నాను నేను. మీరు చెప్పినట్టు ఆయన బీసీలకు చేశాడా, ఎస్సీలకు చేశాడా, అది నాకు పెద్ద అంత ఎక్కలేదు. నాకు ఆ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏంటంటే ఇవాళ డౌన్ ట్రాడ్ అని ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అతి త్వరలో 10 ఏళ్లకో 20 ఏళ్లకో సమానంగా రావాలి, ఒక సమాజం సభ్య సమాజంలో అందరూ ఈక్వల్గా ఉండాలి అనేది ఆయన ఫీలింగ్లో ఆ కాన్స్టిట్యూషన్ రాశారు అని నాకు అర్థమైంది. సో ఇవాళ దాన్ని కొన్ని అవసరాలు వచ్చినాక 1960s 60s 70s నడుమ అప్పటిదాకా అంబేద్కర్ని గురించి తెలిసిన వాళ్ళు లేరు ఈ దేశంలో. ఆ తర్వాత సడన్గా అంబేద్కర్ విగ్రహాలు వచ్చేసి ఆయనని ఓన్ చేసుకోవటం మొదలెట్టారు, ఒక్కొక్క పార్టీ వాళ్ళు ఓన్ చేసుకోవటం. ఆ తర్వాత అంబేద్కర్ గ్రూపులు స్టార్ట్ అయినాయి, ఇవన్నీ ఎక్కువ స్టార్ట్ అయినాయి. సో దీన్ని మళ్ళీ ప్రతి పార్టీలోనూ అంబేద్కర్ గ్రూప్ ఉంటుంది. మళ్ళీ అరే అంబేద్కర్ గారు ఏం చెప్పారు సార్, మొత్తం దేశంలో అందులో సమానత్వం తెద్దాం అన్నాడు, దాని గురించి మాట్లాడుకుందారా అంటే వీళ్ళు సపరేట్ గ్రూపులు అయిపోయి మనం దాని గురించి మాట్లాడుకుంటే ఇంకెక్కడి నుంచి వస్తుంది అది? 75 ఏళ్ళు అయిపోయినా కూడా ఆయన అనుకున్నది ఏమన్నా సాధించగలిగాం మనం? దాని గురించి ఎందుకు మాట్లాడతారు? బీసీలా ఎస్సీలా అని మాట్లాడుతున్నాం ఇప్పటికి కూడా మనం. అసలు ఎందుకు అప్లిఫ్ట్ కాలేదు వీళ్ళంతా? వాళ్ళే కాదు, అన్ని కాస్టుల్లోనూ, ఆ క్యాస్టుల సంగతి ఎందుకు, ఏ క్యాస్టులో అయినా వాళ్ళ పావర్టీ లైన్ ఎల్లో కింద ఉన్నారు. ఇప్పుడు నిన్న మోడీ గారు రోజు చెప్తున్నాడు, మోడీకి గ్యారంటీ 80 కోట్లకు నేను అన్నం రేషన్ ఇస్తా ఫ్రీగా అంటే 80 కోట్లు బిలో పావర్టీ లైనేగా ఫ్రీ రేషన్ ఇస్తున్నారంటే ఇంకేముంది? ఇంకా అంబేద్కర్ ఏంది, మోడీ ఏంది, నేనేంది, మీరేంది?
మంచి పాయింట్ సార్ ఇదైతే. ఓకే, ఎవరికైనా కులం అని అంటే ఓపెన్ మాట్లాడితే ఇక నేను ఏమంటారు దాన్ని, కేటగిరీ అని చెప్పేసి ఇంకోటి అని చెప్పేసి సామాజిక వర్గం అని చెప్పేసి మాట్లాడాలనుకోవట్లే. ఎవరికైనా కులం అంటే కులపిచ్చి అయితే ఉంటుంది. కానీ tammareddy bharadwaj వారికి అంతగానం ఉండదు అని అన్నది విన్నా, నిజమా ఇది?
లేదు, నిజంగా లేదు. అంత ఏం అంటే నేను ఈ కులం కాదు, చిచ్చి ఆ కమ్మోళ్ళంతా దుర్మార్గులు అటువంటిది ఏమి ఉండదు. కానీ ఎందుకు ఏం ఉంటే ఏమొస్తుంది మనకేమొస్తుంది?
కానీ కొంతమంది అయితే దాన్ని ఓన్ చేసుకొని ఉంటారు కదా, ఇక ఒక రకంగా ఒక పూలమాల వేసుకొని అట్లా ఉంటారు, దాన్ని అట్లలాగా చేస్తారు కదా.
అది తప్పు కూడా అవసరం ఏంది? ఎందుకు? నేను అదే చెప్పింది ఇందాక. ఇప్పుడు సరే, ఇప్పుడు నేను మొన్న ఒక రోజు ఒక మీటింగ్కి వెళ్ళాను. నేను వెళ్తే నాకు చెప్తే నేను అన్నాను, మీరు ఈ ఈ వర్గాన్ని గురించి మీటింగ్ కాదు, ఇక్కడ ఉన్న పేదలు ఎంతోమంది ఉన్నారు, చాలామంది, ఆ పేదల్ని అందరిని తీసుకొచ్చి మనం చేద్దాం. ఇప్పుడు ఉన్నవాళ్ళు ఉన్నారు కదా మన దగ్గర ఉన్న వాళ్ళంతా కలిసి ఆ పేదలందరినీ వాళ్ళని అప్లిఫ్ట్ చదువు చెప్పించండి, వాళ్ళు పైకి వచ్చేటట్టు చేద్దాం, ఆ ప్రయత్నం ట్రై చేయండి. అంతేగాని ఊరికే మనం కమ్మ మీటింగ్ పెట్టేసి ఏదో చేద్దాం అనేది నాకు కరెక్ట్ కాదు అని నేను చెప్పి అక్కడ చెప్పొచ్చాను. నాదేం పోతుంది అనుకుని చెప్పటమే కదా, చెప్పేసి వచ్చేసాం.
అవును, ఓకే.
అంటే అభిమానం ఉండదు అనేది బోగస్ అండి.
రైట్.
ఇప్పుడు ఎవరికైనా ఉంటుంది, మనోడు అనేది అనిపిస్తుంది, అనిపించకుండా ఎట్లుంటుంది?
మనోడాన్ని మీకు కూడా ఉంటుందా?
డెఫినెట్గా ఉంటుంది. ఉండదు అని ఎందుకు చెప్పాలి నేను?
ఉండదు అని నేను విన్నా, అందుకోసం అడిగినా మిమ్మల్ని.
అబద్ధం ఉండదు, ఉండదు.